మీరందరూ కూడా జరిగిన విషయం ఏది వాస్తవం ఏది అవాస్తవాలని కూడా మీరందరూ కూడా మాకు సహాయపడుతున్నారని కూడా చెప్పను కానీ ఒక బాధ్యత గల మీడియాగా మీరందరూ కూడా చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పాదాభివందన తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ కాస్త లేట్ గా చాలాసేపు ఉండొచ్చు అనుకుంటా క్షమించండి చాలా కానీ చాలా వివరాలు విషయాలు తెలియాల్సిన అవసరం అయితే ఉంది నేను ఇన్న ముందు ప్రెస్ మీట్ పెట్టా కానీ మీకు చాలా విషయాలు చెప్పాల వెయిట్ చేసా కొన్ని విషయాలు ఆగాలన్నారు పెద్దలు నేను రోజులు ఆగా ఏం చెప్తా చూద్దామనేసి ఇప్పుడు మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది జనసేన పార్టీకి చెప్పాల్సిన బాధ్యత ఉంది వైఎస్ఆర్ వాళ్ళు కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది ముందుగా ముందుగా ఈ లక్ష్మి రెడ్డి వైఫ్ ఆఫ్ టోకలా ్రింద కుమార్ రెడ్డి కేర్ ఆఫ్ అడ్రస్ ఆమెకి ఇద్దరు కొడుకులు ఒకటి పేరు నితీష్ రెడ్డి ఒకటి పేరు చరీష్ రెడ్డి ఒకడు పెద్ద కొడుకు వచ్చి అభినయ శిష్యులు గంజాయి బేస్తూ ఉంటాడు చిన్న కొడుకు అమెరికా పోల ఆలోచన కాలంలో డ్రిమ్ కంటూ ఉంటాడు గురించి చెప్పలేను గురించి చాలామంది ఇష్యూ అయింది కదా కిరణ్ ఇంట్లో పడుకో లేదా ఫోన్ ఆపేసి ఒక పది రోజులు జాలీగా బయటికి వెళ్ళు లేదా వెళ్ళు లేకపోతే రెస్ట్ తీసుకో అంటాడు నేను ఆ రకం కాదు వేరే రకం ఎందుకంటే నా మీద అలిగేషన్ చేసిన మనిషి చాలా గొప్ప వ్యక్తి ప్రపంచంలో ఉన్నటువంటి మనిషి మీరు ఎవరు చూసులేని మనిషి చరిత్రగల మనిషి ఆడదమ్మాయి అమ్మాయి కానీ ఆడది ఆమె చేసిన అలిగేషన్ కి నేను లేదు నేను పారిపోవాల్సిన అవసరం లేదు నేను అస్సలు అజ్ఞానం రాల్సిన అవసరం కూడా లేదు చూస్తున్నాను ప్రతిరోజు అందుబాటులో ఉన్నా ప్రతి లైవ్ ఇస్తున్నా ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా ఎందుకు అంటే పాపం అనిపిస్తున్న అమ్మాయిని చూస్తే వైసీపీ ట్రాప్ లో పడిపోయింది ఈరోజు ఆడుంది జైపూర్ జైల్లో ఉంది వైసీపీ ట్రాప్ లో పడిపోయింది నా మీద వైఎస్ పార్టీ వాళ్ళు ఈ నాలుగు రోజులకి దాదాపు డెబ్బై ఐదు నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టారంట సోషల్ మీడియాకి ఎవరు పోస్టులు పెడితే వాళ్ళకి అంత డబ్బు అంట యూట్యూబ్ ఛానల్ ఎంత తిట్టితే అంత డబ్బు అంట ఫేస్బుక్ లో ఎవరు తిడితే అంత డబ్బు అంట అట్లాసుకుంటే డెబ్బై ఎనభై కోట్లు తొంభై కోట్లు పెట్టాలని చెప్పి ఒక వైఎస్ జగన్ అభిమానానికి చెప్పాడు స్పేస్ కాల్ జరుగుతుంది రోజు సాయంత్రం పూట స్పేస్ కాల్ లో మా వాళ్ళు జనసేన చూద్దామని చాలా ఖర్చు పెట్టి కిరణ్ రాయ్ బ్యాట్ చేస్తున్నాము అని ప్రయత్నం జరుగుతుంది అదేదో కోటి యాభై కోటి రెండు ఆ పాపకి సెటిల్ అయిపోతుంది అంత ఖర్చు పెట్టాలి అవసరం ఏముంది అంత ప్రేమ అండి మీకు వైసీపీ ట్రాప్ లో పడద్దు చెప్పారు పడతారు భూమన అభినయ్ రెడ్డి సన్ ఆఫ్ భూమన కరుణాకర్ రెడ్డి అతను రెడ్డి అరవై మూడు వేలతో ఓడిపోయినాడు మా మెజార్టీ తిరుపతిలో అతను ఓట్ల కన్నా ఎక్కువ పట్టాయి అతను అతని కన్నా ఎక్కువ మెజార్టీ తిరుపతి ప్రజలు మిమ్మల్ని చాలా చాలా బాగా ఆశీర్వదించే సంగతి మీకు తెలుసు మీనా రెండు సార్లు ఎమ్మెల్యే అయినాడు ఏంది జనసేన టీడీపీ కొట్టుకొని కాంగ్రెస్ టీడీపీ కొట్టుకుంటే మీనాన్ని గెలిచాడు మీ తిరుపతి ప్రజలకి మీ మీద ప్రేమ లేని సంగతి మీకు తెలుసు ఇప్పుడు ఆ రోజు లక్ష్మీరెడ్డి విషయంలో కూడా మీద తిరుపతి జనం మాట్లాడే రోజులు ఎందుకంటే నవంబర్ ఆరు ఐదో తారీఖు రెండు వేల ఇరవై మూడో రోజు నేను ఒక ప్రెస్ మీట్ పెట్టిన హోటల్ ఒక ప్రైవేట్ హోటల్లో మీ అంతా తెలుసు ఆ ప్రెస్ మీట్ సంబంధించిన క్లిప్పింగ్ ఒక అమ్మాయిని పెట్టి నన్ను వేధిస్తున్నారు ఒక అమ్మాయిని పెట్టి కిరణాలు వేయాలని చూస్తున్నారు కరెక్ట్ కాదని చెప్పి నవంబర్ ఆరో తేదీ నాలుగు గంటలకి ఉదయ్ ఇంటర్నేషనల్ హోటల్ ప్రెస్ కూడా అంటే ఒకటి నాలుగు సంవత్సరాల క్రితం అదోండి కరుణాగర్ రెడ్డి అభిరెడ్డి చేస్తున్నాడు అని చెప్పి చూపించా పెద్ద మాస్టర్ ప్లాన్ ఇది ఆ అమ్మాయిని పిలిపించుకొని నీకెందుకు మా ఆ రోజు సెటిల్ చేసినావు ఆ అమ్మాయి రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు కేసు పెట్టి జైపూర్ నుంచి చూస్తే కాపాడింది ఎవరు ఇదే భూములు అభినయ మనుషులే కదా తిరుచి స్టేషన్ సిఐకి ఫోన్ చేసి ఆ అమ్మాయిని వదిలేసి మీతో పట్టకం ఇంకా చాలా కీలక విషయాలు ఇస్తాను మీకు వినిపిస్తా కూడా ఇరవై మూడు లో ఆ అమ్మాయి పిలిపించి మీరు కిరణ్ డబ్బులు సెటిల్మెంట్ చేయించారు మీరు పెద్ద మనుషులు పెట్టి భూముని అభినయన్ రెడ్డి మనుషులు భూమిని అభిరెడ్డి వాడు ఉంటాడు మొబైల్ షాప్ లో పనిచేస్తాడు తేడాగాడు వీళ్ళందరూ కలిసి ఆ అమ్మాయి ఏమైంది కిరణాల సీట్ వస్తే అదృష్టం కొద్ది సీట్ వస్తే అప్పుడు మనం దీన్ని ట్రోల్ చేద్దాం దీన్ని వాడుదాం మనం డబ్బు రూపాయి ఖర్చు పెట్టకపోయినా నేను గెలిచిపోతా అభియ్ రెడ్డి నాకు ఎలక్షన్ అయ్యే ఖర్చులు పది కోట్లు నీకు ఇస్తానని చెప్పి డీల్ చేసుకున్నాం లేదా నెంబర్ వన్ పాయింట్ ఎలక్షన్ ముందు తోకల లక్ష్మి రెడ్డి వైఫ్ ఆఫ్ తోకల బృందకుమార్ రెడ్డి నువ్వు ఇరవై మూడు నవంబర్ ఐదో తారీఖు అభినయ రెడ్డిని కలిసి కిరణ్ రాయలకర్ సీట్ అనౌన్స్ అయితే మనం అది ఎలా దెబ్బ కొట్టాలి మొత్తం వివాహత్తంగా మీరు చేసుకున్నావా లేదా అనేది నేను సన్ ఆఫ్ భూమన్ కరుణాకర్ రెడ్డి మాకు అలా తెలుసు డిప్యూటీ మేయర్ కాకుండా మాకు తెలియదు తెలుసు జూనియర్ మా అందరికీ తర్వాత నాకు సీట్ రాలే సంగతి మీకు తెలుసు అన్ని వల్ల వల్ల సీటు ఎవరికి పోయిందో తెలుసు తిరుపతిలో ఎలా గెలిచామో తెలుసు కానీ కిరణ్ రాయ్ టార్గెట్ ఎప్పుడో ఒక రోజు వాడిని వేయాలి కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు మొన్న రిపబ్లిక్ డే రోజు నేను మంగళగిరిలో కలిసినప్పుడు ఫిబ్రవరి పదహైదవ తారీఖు తర్వాత పార్టీ కష్టపడి పనిచేసిన ముఖ్య నేతలు అందరితో నేను పిలిపిస్తాను మీకు అందరికీ మంచి నామినేట్ పోస్ట్ ఇస్తాను మీకు ఇవన్నీ భర్తీ చేస్తాను మీరేం బాధపడకండి నేను నాతో పాటు మా జన నలుగురు మా నగరాధ్యక్షుడు ఇంకొక